ఒక పిచ్చివాడు, ఒక మానవుడు, ఒక యోగి, ముగ్గురు ఆలోచనలు తీసుకుంటే పిచ్చివాడు కోసం ముందు మాట్లాడుకుందాం. పిచ్చివాడు ఒక బండరాయితో సమానం. ఒక బండరాయి చూడండి, వర్షంకి, ఎండకి, చలికి ఏ స్థితిలోనైనా సరే అలానే ఉంటుంది. బండరాయి ఒక పిచ్చివాడితో సమానం. అలాగే పిచ్చి వాళ్ళు ఏమి తిన్నా తినకపోయినా ఎక్కువ రోజులు జీవిస్తారు. గమనిస్తూ ఉండండి. వాళ్ళకి వచ్చే ఆలోచన మీద మనసు పెట్టరు, ఆలోచన రావు, వచ్చిపోతుంటే ఏవేవో చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పని, వాళ్ళు నడిసే నడవడిక దేనికి సంబంధం ఉండదు. దేని మీద మనసు పెట్టరు, ఎవరి మీద ఈర్ష్య చూపించరు, ఎవరి మీద ప్రేమ చూపించరు. అందుకే పిచ్చి వాళ్ళు ఎక్కువ రోజులు జీవిస్తారు. ఏమి తిన్నా తినకపోయినా చాలా ఎక్కువ రోజులు జీవిస్తారు. అలాగే ఒక మానవుని గురించి మాట్లాడుకుందాం. ఒక మానవుడు ఈర్ష్యతో, కోపంతో, ఎదుటివాడి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ప్రతి క్షణం రగులుతూనే ఉంటాడు. మన శరీరంలో ప్రతి క్షణం రగులుతూ ఉంటే మన బ్లడ్ పొల్యూట్ అయి వ్యాధి రూపంలో మనకి అవి బహిర్గతం అవుతూ ఉంటాయి. అందుకే బుద్ధుడు ఒకటే చెప్పాడు, ఏ మనిషి పైనైనా కోపము కానీ ప్రేమ కానీ ఉండకూడదు. కోపము ఉండకూడదు, ప్రేమ ఉండకూడదు. తటస్థ భావంతో ఉండాలి, సమతుల్యతతో ఉండాలి. అంటే దానివల్ల ఏమవుతుందంటే మన మనస్సు నిర్మలమవుతుంది. ఎవడు ఎలా పోతే మనకేంటి, ఎవడు ఎలా చేస్తే మనకేంటి. ఒకడో మాట అన్నాడు, ఆ మాట పట్టుకుని మనం ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు నాకు ఇలాగన్నాడు ఇలాగన్నాడు ఇలా చేశాడు అలా చేశాడు అని చెప్పి మనం అనుకుంటే మనకేమీ రాదు. మన మనస్సు మైలు పడుతుంది. అలాగే మనం ఆలోచించే విధానం బట్టే మన శరీరానికి రుగ్మతలు వస్తాయి, హాస్పిటల్ పాలవుతాం. ఎదుటివాడి మీద ఎప్పుడైతే మనం ఆలోచించమో, మన పని మనము చేసుకుని పోతామో, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా మన పని మనం ఎప్పుడైతే చేసుకుని పోతామో అప్పుడే మన ఆరోగ్యం కూడా స్థిరంగా ఉంటుంది. మనం చేసే పని కూడా ఒక దిశానిర్దేశంతో వెళ్తుంది. ఎదుటివాడికి మనం సలహాలు అడగం. ఎప్పుడైతే మనం ఎదుటివాడిని దూషిస్తామో ఎదుటివాడి మీద ఆధారపడతాం, ఈ పని ఎలా చేయాలి, ఆ పని ఎలా చేయాలని చెప్పి. అలాగే ఒక యోగి కోసం మాట్లాడుకుందాం. యోగి ప్రతి క్షణము తపస్సులో ఉంటాడు.
ప్రజల కోసం ఏ ప్రజలకైనా ఎవరికైనా సరే ఏ మూగజీవికైనా హాని కలగకూడదు, ఎవరికి హాని రాకూడదు, హాని తలపెట్టకూడదు అనే థాట్స్ కూడా వాళ్ళకి రావు. ఎందుకంటే సకల జీవులు కూడా చాలా పూర్ణాయుష్తో ఉండాలి, ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. యోగి తన పని తను చేసుకుంటూ పోతాడు. మెడిటేషను, ధ్యానము, తన పని తాను. ఏ మనిషి మీద కూడా ఈర్ష్యాభావం ఉండదు. అందుకే యోగి కూడా ఎక్కువ రోజులే జీవిస్తాడు. యోగులు కొన్ని వందల సంవత్సరాలు జీవించడానికి కారణం ఏంటంటే వాళ్ళకి కూడా ఏమి ఫుడ్ ఉండదు. ఏదో టైంకి ఎవరో పెడితే తినడం, లేకపోతే లేదు. తనను తాను తన శరీరాన్ని తన శరీరాన్ని తాను గమనిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనిషి అయినా యోగైనా మన శరీరాన్ని మనము ఎప్పుడైతే గమనిస్తూ ఉంటామో, మన కదలికల్ని ఎప్పుడైతే మనం గమనిస్తూ ఉంటామో మనకి పూర్ణాయుష్ ఉంటుంది, మన శరీరము రుగ్మతల పాలవ్వదు.